ఇక్కడ కస్టమర్స్ వస్తున్నారు చూడండి. ఈరోజు అక్షయ తృతీయ. అక్షయ తృతీయ సందర్భంగా నెల్లూరు మాగుంట లేఅవుట్లోని శ్రీ సూర్య జ్యువెలర్స్లో ఉన్నాం ఇప్పుడు మనం. అక్షయ తృతీయ సందర్భంగా ప్రతి ఒక్క మహిళ కూడా గురిగింజంత బంగారమైనా కొనాలనే నానుడి ఉంది. ఈ నానుడి ప్రకారం మనం కూడా శ్రీ సూర్య జ్యువెలర్స్లో జ్యువెలరీ ఎలా ఉందో ఓసారి చెక్ చేద్దాం రండి. మేడం, అక్షయ తృతీయ అంటేనే ప్రతి ఒక్క మహిళ గోల్డ్ ఎంతో కొంత తీసుకోవాలని అనుకుంటా ఉంటారు. సో ఈ అక్షయ తృతీయకి మీరేం తీసుకున్నారు?
కమ్మలు తీసుకున్నానండి.
తీసుకున్నారు.
బాగున్నాయి, చాలా బాగున్నాయి.
శ్రీ సూర్య జ్యువెలర్స్లో గోల్డ్ అండ్ సిల్వర్ ఎలా ఉంది?
అన్ని వెరైటీకి బాగున్నాయండి, అన్నీ బాగున్నాయి.
డిజైన్స్ అన్నీ బాగున్నాయి. ఎప్పటి నుంచి మీరు ఇక్కడ పర్చేస్ చేస్తున్నారు?
ఇప్పుడు 1 ఇయర్.
1 ఇయర్ నుంచి కూడా. డిజైన్స్ అన్నీ బాగున్నాయా?
బాగున్నాయి.
సో కస్టమర్స్ రిసీవింగ్ అంతా బాగుందా?
అంత బాగున్నారు.
సో స్టోర్ అంతా బాగుంది ఫైనల్గా.
అన్నీ చాలా బాగున్నాయి. ఓకే,
సో అక్షయ తృతీయ శుభాకాంక్షలు.
thank you. Same to.
Akshaya Tritiya శుభాకాంక్షలు. అదే కదా!
సో ఎలా ఉంది మేడం ఈ అక్షయ తృతీయ?
చాలా చాలా బాగుంది.
చాలా బాగుంది. హ్యాపీ అక్షయ తృతీయ.
Thanks అండి. Same to you.
Thank you so much. So Akshaya Tritiya అంటే ఒక గ్రామ్ లేకపోతే ఒక గురిగింజంత బంగారం అయినా కొనాలని ప్రతి ఒక్క మహిళకి ఉంటుంది. సో ఏం చూస్తున్నారు?
మేము ఆ మంగళసూత్రం చూస్తున్నామండి.
మంగళసూత్రం. సో ఎట్లుంది gold rate?
Gold rate 8,000 above ఉందండి గ్రాము.
ఓకే. సో ఎప్పటి నుంచి మీరు ఇలా సేవింగ్ చేస్తున్నారు గోల్డ్?
సేవింగ్స్ అంటే ఎవ్రీ అక్షయ తృతీయకి కొంటానండి.
ఖచ్చితంగా.
ఒక గ్రామైనా తీసుకుంటాను.
సో ఎలా అనిపిస్తుంది శ్రీ సూర్య జ్యువెలర్స్లో గోల్డ్?
లేదండి. మేము ఫస్ట్ టైమ్ వచ్చాం. ఓకే. బావున్నాయి. డిజైన్స్ బావున్నాయి. దాని రిసీవింగ్ గూడా బావుందండి.
నచ్చిందా?
<laughs> ఆ! ఓకే.
అందరు బాగా స్మైలింగ్తో ఉన్నారా?
<laughs> Of course.
So చాలా జ్యువెలరీ షాప్స్ చూసుంటారు కదా, శ్రీ సూర్య జ్యువెలర్స్లో ఎలా అనిపిస్తుంది?
ఓకే అండి. బావున్నాయి డిజైన్సు. బీడ్స్ కానీ, గోల్డ్ కానీ బావుందండి. వాళ్ళు చెప్పే విధానం చూపిచ్చేది. ఓకే. పర్లేదు బావుందండి.
సో అక్షయ తృతీయ రోజు గ్రామ్ బంగారం అయినా కొనాలని అనుకుంటారు ప్రతి ఒక్క మహిళ కూడా. సో
ఏదో ఒక అవకాశం ఇస్తున్నారు, కొంటారండి అట్లన్నా ప్రజలు.
okay okay
అటు అంగళ్ళ వాళ్ళకి పర్వాలేదు, ఇట్టా కొనే వాళ్ళకి కూడా ఏదో ఒక వంక పెట్టుకొని తీసుకుంటే వాళ్ళకే మంచిది బంగారం.
okay.
మేము 3000 దగ్గర నుంచి కొంటున్నాము.
ఓకే.
ఇప్పుడు ఎంత అయిపోయిందో చూడండి. బంగారం మళ్ళీ మంచిదే కదా మనకు కొంటేను అని.
ఎలా ఉంది శ్రీ సూర్య జ్యువెలర్స్లో?
వచ్చామండి, ఇదివరకు కూడా వచ్చాము మేము ఇక్కడ.
ఓకే.
బాగా పర్వాలేదు, బాగుంటుంది.
డిజైన్స్ అన్నీ బాగున్నాయా?
డిజైన్స్ కూడా మన గాజులును లాకెట్ అవి కొనుక్కొని వెళ్ళాము, బాగున్నాయండి.
సో ఈరోజే ఓకే. సో డిజైన్స్ నచ్చాయా?
ఆ! నచ్చాయి. బావున్నాయండి.
ఓకే. మీకు అక్షయ తృతీయ శుభాకాంక్షలు.
ఆ! Thank you అండి.
సో ఎప్పటి నుంచి మీరు ఇలా సేవింగ్స్ చేస్తున్నారు? ఏ అక్షయ తృతీయ నుంచి?
అన్నీ ఒక 10 ఇయర్స్ నేను చేస్తున్నానండి.
ఓకే.
ఇప్పుడు బాగా గోల్డ్ పెరిగిపోయింది.
ఓకే.
ఇప్పుడు ఏదోకటి కొనాలని చెప్పి కొనడం.
సో మీరు కూడా ఆచరిస్తుంటారా?
ఆచరిస్తుంటానమ్మా. నాకు సెంటిమెంటే.
సెంటిమెంట్. సో అదే అప్పుడు సేవ్ చేసుకోవడం వల్ల ఇప్పుడు డబల్ సేవింగ్ అయింది కదా,
ఆ! అయింది. అయింది. ఆ! మేము తక్కువ రేట్‌లోనే కొన్నాం అప్పుడు. ఇప్పుడు దానికి డబులయింది.
డబల్ అయింది.
ఆ! అదేనండి.
సో అయినా మనం అయితే ఊరుకోలేం కదండి.
ఊరుకొని ఉండలేంగా. అక్షయ తృతీయ అంటే అసలు ఉండలేం గదండీ!
అదే.
అందుకని కొనుక్కుంటున్నాను.
సో ఎలా అనిపిస్తుంది ఇక్కడ Sri Surya జ్యువెలర్స్లో?
బావున్నాయండి. ఆ! బావుందండి. జ్యువెలరీ బాగా ఆఫర్‌లిచ్చున్నారు. 40% ఆఫర్‌లిచ్చున్నారు. బావుంది. మేము ఇదివరకు కూడా కొన్నాం కాబట్టి ఇక్కడికే వచ్చాం.
Sri Surya jewellers shop manager మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్, ముందుగా మీకు అక్షయ తృతీయ శుభాకాంక్షలు.
ముందుగా
HN9.
HN9 TV ప్రేక్షకులందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. అక్షయ తృతీయ సందర్భంగా మన శ్రీ సూర్య జ్యువెలర్స్లో 916 ఆభరణాలపై 40% డిస్కౌంట్ పెట్టున్నాము. సేమ్ అలాగే డైమండ్ ఆభరణాలపై 20% క్యారెట్ పైన డిస్కౌంట్ ఇస్తున్నాము. ఇప్పుడు మార్కెట్లో రేట్లు బాగా పెరుగుతున్నాయి గోల్డ్ పైన. దానికి మనం ఈ డిస్కౌంట్ ఇచ్చిన దానివల్ల గ్రామ్ పైన మనకి 500 to 600 వరకు రేట్ తగ్గుతుంది. కస్టమర్స్ అందరికీ మంచి శుభవార్త ఇది. ప్రతి ఒక్క కస్టమర్ వచ్చి దాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నమః. నెల్లూరు ప్రజలకు ముందుగా అక్షయ తృతీయ శుభాకాంక్షలు. ఈ అక్షయ తృతీయ మీకంతా సిరి సంపదలు, ఆరోగ్యం, అలానే భగవంతుడు అనుగ్రహం మీకు ఉండాలని కోరుకుంటూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామిని కోరుకుంటున్నాను. అలాగే నెల్లూరులో మాగుంటలో ఉన్న శ్రీ సూర్య జ్యువెలరీస్ అనే నూతన సంస్థ పెట్టి ఆల్మోస్ట్ ఒక 6 నెలలు అయింది. ఇక్కడ అనేక మోడల్స్, అనేకమైన కలెక్షన్స్, అనేకమైన డైమండ్ జ్యువెలరీస్, అనేక మోడళ్ళు ఉన్నాయి. నెల్లూరు ప్రజలు ఈ అవకాశం సద్వినియోగం చేసుకొని మాగుంటలో ఉన్న శ్రీ సూర్య జ్యువెలరీస్కి ఒక్కసారి విచ్చేసి మీకు తగినంత బంగారం తీసుకోవాల్సిందిగా, అలానే ఇక్కడ ఆకర్షమైన ఆఫర్లు, బహుమతులు కూడా ఇస్తున్నారు. ఈ అక్షయ తృతీయకి శ్రీ సూర్య జ్యువెలర్స్కి విచ్చేయాల్సిందిగా మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీ మల్లికార్జున స్వామి, ప్రధాన అర్చకులు, శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం.
Sri Surya jewellers owner Gurram Ravikumar గారు మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్, అక్షయ తృతీయ అంటేనే బంగారంకి ప్రసిద్ధి. ఈరోజు బంగారం కొనాలనే ఒక నానుడి కూడా ఉంది. సో ఈరోజు ఎలా నడుస్తుంది?
చాలా బాగా నడుస్తూ ఉంది మార్నింగ్ నుంచి.
ఓకే.
దీనికి ప్రత్యేకమైన ఆఫరు పెట్టాము, 40% డిస్కౌంట్ వేస్టేజ్లో.
ఓకే.
జనాలు, నెల్లూరు జనాలు బాగానే సద్వినియోగం చేసుకుంటా ఉన్నారు.
సో ప్రజెంట్ సేల్ బాగుందంటారు?
చాలా బాగుంది.
సార్, ముఖ్యంగా ఎలాంటి ఆఫర్స్ ప్రొవైడ్ చేస్తున్నారు సార్?
40% మాది న్యూ షోరూము, 8 మంత్స్ అయింది ఓపెన్ చేసి.
ఓకే. ఓకే.
మాది షోరూము తెలుసుకొని వచ్చేదానికోసం ప్రజలకి మంచి ఆఫర్ ఇవ్వాలని ఒక ఈ 15 రోజులు అక్షయ తృతీయ ఆఫర్ పెట్టాము. చాలా జనాలు బాగా వస్తూ ఉన్నారు, సద్వినియోగం చేస్తూ ఉన్నారు.
సార్, ఇంకా గోల్డ్లో ఎలాంటి ఆఫర్స్, ఇంకా సిల్వర్, డైమండ్స్లో ఎలాంటి ఆఫర్స్ పెట్టారు సార్?
డైమండ్స్ కాస్ట్లో 20% ఆఫరు, గోల్డ్లో మాత్రం వేస్టేజ్లో 40% ఆఫర్ ఇచ్చాము.
ఓకే. సో డైమండ్స్ కూడా ఉన్నట్టున్నాయి కదా సార్ మీ దగ్గర?
డైమండ్స్ కూడా ఉన్నాయి.
ఈరోజు ఎంత ధర పలుకుతుంది? కొనుగోలు మీద ప్రభావం చూపుతుందంటారా?
కొనుగోలు మీద ప్రభావం అంటే కొంతమంది ఆలోచిస్తూ ఉన్నారు రేటు తగ్గుతుందని. 8,981 రూపాయి ఉంది ఈరోజు పర్ గ్రాము.
ఓకే.
ఇంకా జాస్తి అయ్యేదానికి అవకాశం ఉంది.
అవకాశం.
అది 10,000 రూపాయల దాకా గ్రాము వచ్చే అవకాశం ఉంది నెక్స్ట్ మంత్కి.
ఈ అక్షయ తృతీయ సందర్భంగా మా నెల్లూరు పట్టణ ప్రజలకి ఏం చెప్తారు?
నెల్లూరు పట్టణ ప్రజలకి ఈ ఆఫర్ని కొంచెం సద్వినియోగం చేసుకోవాలి. మాది న్యూ షోరూము, వచ్చి మోడల్స్ వెరైటీస్ అన్నీ చూడండి, చాలా బాగుంటాయి. గత 27-30 సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లోనే ఉన్నాం మేము. హోల్సేల్గా చేస్తున్నాము. రీటైల్గా ఒక 8 మంత్ అయింది షోరూమ్ ఓపెన్ చేసి. నెల్లూరు ప్లస్ గుంటూరులో ఓపెన్ చేస్తున్నాము. డిజైన్లన్నీ చాలా బాగా జనాలకి నచ్చుతాయని, గుంటూరు ప్రజలకి నెల్లూరు ప్రజలకి నచ్చుతాయని ఆ డిజైన్సే వెరైటీస్ తీసుకొచ్చి రెడీగా పెట్టున్నాము.
సో చూస్తున్నాం సార్, చాలా వెరైటీస్ ఉన్నాయి. బ్యాంగిల్స్ కానీ నెక్లెసెస్ కానీ చాలా బాగున్నాయి. సో ఆన్లైన్లో కూడా పర్చేస్ చేయొచ్చు?
ఆన్లైన్లో పర్చేస్ చేయొచ్చు. ఇక్కడ నుంచి అమెరికా వెళ్తున్నాయి, రాజమండ్రి వెళ్తున్నాయి.
ఓకే.
ఎక్కడెక్కడో తెలిసిన వాళ్ళు ఆన్లైన్లో కూడా బుక్ చేసుకొని మేమే ఆర్డర్ డెలివరీ చేయిస్తూ ఉన్నాం. నెల్లూరు, గుంటూరు ప్రజలు ఈ అక్షయ తృతీయ ఈ 40% వేస్టేజ్ ఏదైతే ఉందో సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము.
సో నెల్లూరు ప్రజలకి ఇదో చక్కటి అవకాశం అండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా నెల్లూరు మాగుంట లేఅవుట్లో ఉండేటువంటి శ్రీ సూర్య జ్యువెలర్స్కి విచ్చేయండి. ఈ ఆఫర్స్ అన్నీ కూడా సద్వినియోగం చేసుకోండి.
నెల్లూరు.
మీ అక్షయ తృతీయని మరింత రెట్టింపు చేసుకోండి. Don't miss Nellore and Guntur.